టమాటోలు. టమాటో కేజీ 4 రూపాయలు. అమాంతం పడిపోయిన ధర. కోత ఖర్చులైనా రావట్లేదని రైతుల వెలవెల. కోయకుండా తోటలను వదిలేస్తున్న వైనం. టమాటో సాగు చేసే రైతుకు హెక్టార్కు 3,000 విత్తన సబ్సిడీ ఇస్తున్నారు. ట్రెల్లీస్ పద్ధతిలో సాగు చేసుకుంటే ఎకరానికి 18,500 రాయితీ వస్తుంది. మల్చింగ్కు రాయితీ వస్తుంది. నేల మీద పండే పంటకు, ట్రెల్లీస్లో పండించే పంటకు నాణ్యత విషయంలో తేడా ఉంటుంది. నాణ్యమైన కాయలనే మంచి డిమాండ్ ఉంటుందని హెచ్ఓ చెప్తున్నారు. టమాటాలతో గుజ్జు తయారీ. మార్కెట్లో టమాటాలకు ధర లభించనప్పుడు వాటిని గుజ్జుగా మార్చి నిల్వ చేసి అధిక ధర దక్కే సమయాల్లో విక్రయించి లాభాలు పొందవచ్చు. రైతులు సహకార సంఘాలను ఏర్పాటు చేసుకుని తమ పొలాల్లోనే గుజ్జు తయారీ పరిశ్రమలను ఏర్పాటు చేసుకోవచ్చు. దానికి భారీగా పెట్టుబడి అవసరం ఉండదు. కాయలు శుభ్రం చేసే వాషరు, కాయలను గుజ్జుగా మార్చే పల్సరు, గుజ్జును భద్రపరిచేందుకు ప్యాకింగ్ మెషిన్లు ఉంటే సరిపోతుంది. గుజ్జు ఎక్కువ కాలం నిల్వ ఉండేందుకు సిఫారసు చేసిన మోతాదులో సోడియం బెంజోయేట్ కలపాలి. తయారైన గుజ్జును పెద్ద ప్లాస్టిక్ డ్రమ్ముల్లో నిల్వ చేసి మార్కెట్ చేసే ముందు ప్యాకెట్లో నింపవచ్చు. నిల్వ చేసేందుకు అవసరమైన పూర్తి సాంకేతిక సమాచారం కోసం మైసూరులోని సెంట్రల్ ఫుడ్ టెక్నాలజీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లోని ఫ్రూట్ ప్రాసెసింగ్ విభాగం వారిని సంప్రదించవచ్చు. రైతులు సహకార సంఘాలను రిజిస్టర్ చేయించి ప్రభుత్వ సహాయం, బ్యాంకుల నుంచి రుణం పొంది పరిశ్రమ నెలకొల్పవచ్చు.